బలిజలకు అన్ని రాజకీయ పార్టీలు ప్రాధాన్యత ఇవ్వాలని బలిజ సంఘం నేతలు డిమాండ్ చేశారు. శ్రీకృష్ణ దేవరాయల జయంతి సందర్భంగా శుక్రవారం ఉదయం పదకొండున్నర సమయంలో రాయదుర్గం పట్టణంలో ద్విచక్ర వాహనాల ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నుండి పాత బస్టాండ్ వద్ద గల కృష్ణదేవరాయల విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. అనంతరం బలిజ కళ్యాణ మంటపం వరకు ర్యాలీ కొనసాగి అక్కడ సభ నిర్వహించారు. రాయదుర్గం నియోజకవర్గ బలిజ సంఘం అధ్యక్షుడు టి రామాంజనేయులు, ప్రధాన కార్యదర్శి Kodanda Satyanarayana, housing corporation director Illuri Srinivasulu, retired principal Giridhar Royal తదితరులు మాట్లాడారు. శ్రీకృష్ణ దేవరాయలు సమాజ అభివృద్ధి కోసం చేసిన సేవల గురించి ఈ సందర్భంగా వారు కొనియాడారు. బలిజలు అన్ని రంగాల్లో రాణించి ముందుండాలని ఈ సందర్భంగా బలిజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు బలిజ సంఘం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం శ్రీకృష్ణదేవరాయలను మనము మనవాడు అని చెప్పేసి మనం పూజిస్తున్నాం, నమ్ముతున్నాం, మనం ముందుకు సాగిపోతున్నాం. సో మనము రాష్ట్రంలో మనం అందరూ కూడా ఏకం కావడానికి, మన బలాన్ని సమీకృతం చేసుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి మనకు ఒక ఐకాన్ యొక్క అవసరం ఉంది. ఆ icon nothing but no other than శ్రీకృష్ణదేవరాయలే. కాబట్టి ఇతని జన్మదినాన్ని మన ఐకమత్యాన్ని చాటే దినంగా మనము ప్రచారం చేసుకుందాం, బలపరుచుకుందాం. ఎందుకంటే రానున్న కాలాల్లో ఇప్పుడు మీరు మనం గమనించినట్లయితే కనుక మనకు చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి ఈ కమ్యూనిటీకి. మనము బీసీలు కాదు, ఎస్సీ ఎస్టీలు కాదు. దేశాన్ని మన భా భారతదేశంలో ఎంతోమంది రాజులు ఉన్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి అంటే యునైటెడ్ ఆంధ్ర మనం తీసుకున్నట్లయితే ఎంతోమంది రాజులు పరిపాలన చేసినా ఈయన తన పరిపాలన ఫిఫ్టీన్ not nine నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ నైన్ వరకు పరిపాలన చేశాడు. అంతే, ఫిఫ్టీన్ not nine నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ నైన్ అంటే కేవలం ఇరవై సంవత్సరాల్లో మాత్రమే ఆయన పరిపాలన చేశాడు. ఆ ఇరవై సంవత్సరాల్లో ఎంత చేశాడంటే రెండు వేల సంవత్సరాలైనా ప్రజలు మర్చిపోలేని విధంగా తన పరిపాలన అందించాడు. ఇది ఆయన యొక్క గొప్పతనం. ఇంకా మనము చెప్పుకుంటూ పోతే ఇంకా ఒకటి, ఆయన ఆంధ్రదేశంలో ముఖ్యంగా తెలుగు ప్రాంతాలన్నింటినీ జయించి తెలుగు వాళ్ళకు ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు ఆయన. సో ఇటువంటి వ్యక్తి. ఇంకా ఒకటేమంటే ఇంకా ఒక విషయం ఏమంటే, ఈయన ఎక్కడికి సుమారుగా మన ఆంధ్రప్రదేశ్ చివర శ్రీకాకుళం జిల్లా వరకు పోయినాడు. ఆయన పోయిన తర్వాత అదే సందర్భంలో ఏం జరిగిందంటే, మొఘల్ చక్రవర్తి బాబర్ యుద్ధం చేసుకుంటూ మధ్య
అంటే ఆనాడు ఈ టాప్ వేసేటప్పటికి నా చేతిలో ఉన్నది కేవలం పది లక్షల రూపాయలు మాత్రమే. దీనికి ఈ టాప్కి అయినటువంటి ఖర్చు యాభై రెండు లక్షలు. టాప్కి అయిన ఖర్చు యాభై రెండు లక్షలు, కానీ నా చేతిలో ఉన్నది కేవలం పది లక్షలు అన్నారు. కాబట్టి ఈ పది లక్షలతోనే యాభై రెండు, ఎందుకంటే అప్పుడు మనకు బిల్లు కాలే, మనం ఫస్ట్ అంతా కన్స్ట్రక్షన్ చేసి చూపెడితేనే బిల్లు పె తర్వాత బిల్లు పెట్టుకోవాలి, తర్వాత వస్తుంది. సో కాబట్టి ఆ సందర్భంలో నాకు చేదోడు వాదోడుగా ఉండి సహకారం అందించేటువంటి వ్యక్తులు నలుగురే. అంటే మిగతా వాళ్ళు వేరే విధంగా సహకరించారు, కానీ ఆర్థికంగా ఎద్దుల పవన్ కుమారు, పసుపులేటి శ్రీనివాసులు మరియు జగాతి కృష్ణ. ఎందుకంటే ఈ ఇక్కడ రామాంజనేయులు కానీ లేదంటే కోదల సత్యనారాయణ వీళ్ళిద్దరికి తప్పదు. మేము అది ఎందుకంటే మాకు ఆ స్థానంలో ఉంచారు కాబట్టి మాకు ఆ కష్టం తప్పదు. కానీ మేము పెద్దగా దాన్ని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎద్దుల పవను, జగాతి కృష్ణ, పసుపులేటి శ్రీనివాసులు వీళ్ళు ముగ్గురు కూడా లేకుండా పోతే ఆ రోజు నేను టాప్ వేసేటువంటి పరిస్థితి లేదు. వెంటనే అడిగిన వెంటనే దాదాపు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు మన జగాతి కృష్ణ తీసుకొచ్చి తీసుకొచ్చారు. ఫస్ట్ ఇరవై అది పెట్టుకోండి, ఖర్చు చేయండి, తర్వాత మళ్ళీ అవసరం వచ్చిన నేను అడుగుతానని చెప్పేసి ఆ రోజు మాట మీద మాట వరుసకే తీసుకొచ్చి ఆర్థిక సహకారం అందించారు. సో అటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా మరవకూడదు. సో అదే అట్లనే ఎద్దుల పవన్ గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇరవై రెండు లక్షల రూపాయలు కేవలం ఐరన్ అయింది. దానికి మనం మనం ముక్కు ముఖం తెలుపుకున్న వ్యక్తి బళ్ళారి నుంచి మనకి అప్పు ఇచ్చాడు. ఐరన్ ఎంత అవుతుందో అంత మొత్తం ఇరవై రెండు లక్షలు. అయితే దానికి ఆ ఆయన అప్పు ఇచ్చిన దానికి బాధ్యత బాధ్యతగా ఎద్దుల పవన్ ఉన్నాడు. ఏం ఫోన్ చేసినా ఆయనకే చేస్తాడు. బిల్లు రాలేదు, మీరందరూ మీరు మన మీ కార్యవర్గ సభ్యులందరూ నిలబడుకుంటే నేను చెప్పకూడదు ఈ సమావేశంలో.
మరి అంత రిక్వెస్ట్ ఆయన బేజారుకున్నాడు. ఆ సందర్భంలో కూడా ఎద్దుల పవన్ చాలా ఓపికతో వాళ్ళకి కన్విన్స్ చేసి బిల్ అయ్యేంత వరకు ఏదో విధంగా కన్విన్స్ చేసి చాలా రిస్క్ తీసుకున్నాడు. ఈ సందర్భంగా ఎద్దుల పవన్ మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పసుపులేటి శ్రీనివాసులు కూడా ఎంతైనా కానీ సార్ మనం తలాకింత వేసుకొని చేద్దాం.
నాకు కృతజ్ఞత భావన ఉండాలి కాబట్టి మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, నేను ఆ స్కూల్ నుంచే మన కుల బంధువులంతా వచ్చారు. అంటే మేడం కావచ్చు, సార్ కావచ్చు, ఎంత డెడికేషన్ ఉంది. నిరంతరం ఆయన సొంత పనులు వదులుకొని, మేము అక్కర్నట్లుగా సొంత పనులు వదులుకొని, డ్యూటీ వదులుకొని ఆయన ఉండాలనుకుంటే ఒక శాలరీతో హ్యాపీగా ఉండొచ్చు. కాకపోతే ఎంతో చెమటోర్చి, ఎంతో కష్టపడి, ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఈరోజు మరి కులస్తులంతా నన్ను క్షమించాలి. మరి అలాంటి ఒక గర్హనీయంగా సెక్రటరీ గారు కావచ్చు, కోదండ సత్యానికి వేరే వర్కే లేదు, ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కళ్యాణ మండపంలోనే ఉంటాడు. సార్ డ్యూటీ అయితేనే కళ్యాణ మండపంలోనే ఉంటాడు. ఇలా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనమందరం కృతజ్ఞత భావంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అది కంపల్సరీ. అక్కర్నట్లుగా ఈ రోజు కన్నా మారి నేను ఒకటే వచ్చేది కాదు, నా భార్యతో పాటు వస్తే యాభై నూరు మంది అవుతారు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, అందరిలోనూ ఆ భావన రావాలా. వేరే కులస్తులు లేరు సరిపోయింది, లేదంటే వేరే చూపడమే. ఇంత భారీగా కట్టాము, కోట్ల ఆస్తి ఇచ్చినారు, స్థలాన్ని కోట్లకి ఇచ్చినారు, కాకపోతే వాళ్ళు చూస్తే పది మంది లేరు. వీళ్ళు కావాల్సింది వెయ్యి మందికి భోజనాలు రెడీ అయితే మనం నూరు మంది లేకుంటే ఎట్లా? కాబట్టి మరి పనులుంటే నేను కాదనట్లేదు. దేవాలయం లాంటి మన యొక్క కళ్యాణ మండపాన్ని ఈ రోజు మీరు చూస్తేనే కదా తెలిసేది, నా బిడ్డ పెళ్లి, నా కొడుకు పెళ్లి, నా తమ్ముడు పెళ్లి, నా అక్క పెళ్లి ఇక్కడ చేయొచ్చని. కాబట్టి మా భావన ఒకటే, ప్రారంభోత్సవం భారీగా చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే బంధువుల ఆశీర్వాదం కావాలా, అక్కడ వాళ్ళు వచ్చి ఒక అడుగు పెట్టిపోవాలా, వాళ్ళతో మనకు స్టార్ రావాలా, ఇచ్చేవాళ్ళు కొత్తగా ఇవ్వాలా, ఇచ్చిన వాళ్ళకి మనం కృతజ్ఞతలు చెప్పాలా. ఇలాంటి భావంతో ఇక్కడ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం నిజంగా ఇక్కడ వేరే ఎవరూ లేరు, మన అత్యున్నత స్థాయికి ఎదిగిన మన బంధువులు మాత్రమే ఇక్కడ ఆసీనులై ఉన్నారు. కాబట్టి ఎటువంటి ఎవరికి సందేహం లేదు. ఇక్కడ చేసిన వాళ్ళకి కృతజ్ఞతలు, సహకరించిన వాళ్ళకి కృతజ్ఞతలు. రూపాయి ఇచ్చి రూపాయి నుంచి దాదాపు ఒక రూమ్కి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. నేను ఏ రోజు ఏ పెళ్లి జరుపుకున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.